గురువుగారు, మనం ఏదైనా దేవుడికి మొక్కుకున్నప్పుడు ఆ మొక్కు తీర్చకపోతే వాటి పర్యవసానం ఏ విధంగా ఉంటుందంటారు?
మా ఎంతోమంది కోరిక తీరక ముందు మొక్కుకుని కోరిక తీరిన తర్వాత మర్చిపోయేటువంటి హిందువుల్లో చాలామంది ఉంటారు. ఎందుకంటే ఎక్కడ మనం మొక్కుకున్నా కూడా మనకి సంబంధించినటువంటి ఇంటి ఇలవేల్పు దగ్గరికి వెళ్ళి ఆ మొక్కుని మనం తీర్చుకోవచ్చు. ఒకవేళ నిజంగానే మనం మర్చిపోయాం, మరి అది ఎలా అంటే అది గుర్తు రాదు కాబట్టి. అందుకని ఆ క్షేత్రంలో ఇప్పుడు ఒక క్షేత్రంలో మీరు ఉదాహరణకి అరుణాచలం వెళ్ళారు, అక్కడ గిరి ప్రదక్షిణ విశేషం. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళారు, అక్కడ ఈ యొక్క కేశాలు ఇవ్వటం అనేటువంటిది అక్కడ విశేషం. అలాగా అమ్మ మనం ఒకటే నమస్కారం, ఆ శిఖరాన్ని చూసి నమస్కారం చేసుకుని ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఏ ముక్కులు మొక్కారో నాకు తెలియదు కాబట్టి దయచేసి ఈ యొక్క కేశాలతో అంటే ఇంటి దేవుడు అనేటువంటి వాడు వాళ్ళందరినీ కూడా ఆపగల సమర్థుడు, సామర్థ్యం కలవాడు. కాబట్టి ఇంటి దేవుడిని కనుక మనం జాగ్రత్తగా చూసుకుంటే మనం ఎక్కడెక్కడ ఎప్పుడు ఏ మొక్కులు మర్చిపోయినా ఆయన ఈ యొక్క మొక్కులను వాళ్ళకి సమర్పించి మనల్ని అనుగ్రహం అందేలా చేస్తాడు. కాబట్టి ఎవరన్నా ఎప్పుడన్నా ఏదో మొక్కులు మొక్కుకుని అవి తీర్చడం మర్చిపోతే మన ఇంటి దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ క్షేత్రంలో ఉన్న ప్రాధాన్యతని సమర్పించి ఆ ద్వారా మన మొక్కుల్ని తీర్చుకోవచ్చు. అలానే మరొక రెండు అవకాశాలు ఉన్నాయి. రెండో పద్ధతి ఏమిటంటే, ఇప్పుడు విష్ణుమూర్తికి సంబంధించిన మొక్కులు ఏదైనా ఉండి మర్చిపోయారో అనుకుందాం. మీరు శ్రీరంగానికి వెళ్ళి స్నానం చేసి అక్కడ సంకల్పం చెప్పుకుని స్నానం చేయడం ద్వారా ఆ మొక్కులన్నీ కూడా దేవుడికి చెల్లింపబడతాయి. అలాగే ఈశ్వరుని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, శ్రీశైలంలో ఉన్నటువంటి పాతాళ గంగకు వెళ్ళి అక్కడికి వెళ్ళి స్నానం చేయడం ద్వారా ఆ మొక్కులన్నీ కూడా తీర్చబడతాయి.